Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. స్పెషల్గా పార్టీలప్పుడు తయారు చేసుకునేటటువంటి నాన్ వెజ్ కర్రీల్లోకి చాలా టేస్టీగా ఉండే రైస్ని నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఈ రైస్ని మనము నాన్ వెజ్ కర్రీతో పాటుగా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో అయిపోతుందండి. దీన్ని మనం ఈజీగా కుక్కర్లోనే చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే మీరు ఆయిల్ని కూడా తీసేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వును వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం రాతి పువ్వు వేసుకొని 4-5 లవంగాలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేడెక్కక ముందులే 2 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనం స్పైసెస్ని అన్నిటినీ ఒకేసారి వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను పెద్ద యాలకును ఒకదాన్ని వేస్తున్నాను. అలాగే కొంచెం పువ్వుని, ఇంకా 2 ఇంచుల దాల్చిన చెక్కని వేసుకుంటున్నానండి. వీటిలో ఏదైనా ఒకటి మిస్ అయినా పర్వాలేదు. ఇక్కడ నేను 2 యాలకుల్ని కూడా వేసుకున్నాను. మీ దగ్గర పెద్ద యాలకులు లేనప్పుడు ఇంకొక 2 ఎక్కువగా యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 3 పచ్చిమిర్చిని చీల్చుకొని కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం రంగు మారిన వెంటనే మనం దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ అరకిలో వరకు రైస్ని తీసుకుంటున్నానండి. ఒక గంట ముందుగానే బాస్మతి రైస్ని తీసుకొని చక్కగా కడిగేసి 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. ఈ లోపల మనము 2 మీడియం సైజు టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాము. ఈ టమాటాలని మనము పూర్తిగా మగ్గిపోయేంత వరకు కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ వేయించుకోవాలి. మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద అనేది అడుగంటేస్తూ ఉంటుంది కాబట్టి మనం గరిటెతోటి కలియబెట్టుకుంటూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు కూడా సోయా చంక్స్ని వేసుకోవాలండి. అయితే వీటిని నేను పావుగంట ముందలే నీళ్ళలో వేసుకొని నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు చక్కగా ఇవి నానిపోయాయి కాబట్టి మనం వీటి నుంచి నీటిని అన్నింటినీ కూడా పిండేసి తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం లేదు అని అనుకున్నప్పుడు దీంట్లోకి వేడి నీళ్ళు కూడా పోసుకొని నానబెట్టుకోవచ్చు. అప్పుడు చాలా త్వరగా అవి నానిపోతాయి. ఈ లోపల మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయి. నూనె అనేది పైకి తేలుతూ ఉంది. ఈ స్టేజీలో మనకి పచ్చిమిర్చి అలాగే టమాటాలో ఉన్న పచ్చిదనం అంతా కూడా పోయి చక్కని వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము నానబెట్టి పిండి పక్కన పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని వేసుకొని కలుపుకోవాలి. వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనము కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోవాలి.
ఈ జీడిపప్పు పలుకులు మనం ముందుగానే వేసినట్లయితే బాగా రంగు మారిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ స్టేజ్లో వేసినట్లయితే లైట్ పింక్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి, చాలా బాగుంటాయి. ఇవి ఒకసారి కలియబెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నటువంటి బియ్యాన్ని చూడండి, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు నీటిని పక్కకు వంచుకొని కేవలం బియ్యాన్ని మాత్రమే తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కూడా ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకుంటున్నాను. ఇంకా రుచికి తగినంతగా ఉప్పును వేసుకుని కలియబెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ కల్లుప్పును వాడుతున్నాను, మీరు సాల్ట్ని కూడా వాడుకోవచ్చు. వీటన్నిటిని ఒక్కసారి కలియబెట్టిన తర్వాత నీళ్ళు వంపి పక్కన పెట్టుకున్నటువంటి బియ్యం మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కూడా 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకుంటే మనకి రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుందండి, ముద్ద కాకుండా ఉంటుంది. అలాగే ఈ బియ్యాన్ని కలిపేటప్పుడు బ్రేకేజ్ అవ్వకుండా చూసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి నానబెట్టుకున్నటువంటి నీటిని పోసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళను మాత్రమే పోసుకోవాలండి. అడుగు నుంచి ఒకసారి మొత్తం కలిపి పెట్టేసేసి టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు రుచి చూసుకున్న తర్వాత తగ్గినట్లయితే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసుకొని మరలా ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టుకొని 3 విజిల్స్ని రానిచ్చుకోవాలి. మనం దీంట్లో వేసుకున్నటువంటి సోయా చంక్స్ని ముందుగానే నానబెట్టుకొని బాగా మెత్తగా అయిన తర్వాత వేసుకుంటున్నాం కాబట్టి దీనికి ఎక్కువగా నీళ్ళు అవసరం పడవండి. కాబట్టి మనం కేవలం బియ్యానికి నీరు పోస్తే సరిపోతుంది. ఆ ఆవిరితోనే ఈ సోయా చంక్స్ చక్కగా ఉడికిపోతాయి. చూడండి, విజిల్ వచ్చిన తర్వాత మూత తీస్తే ఈ విధంగా మనకి సోయా చంక్స్ అన్నీ కూడా పైకి వచ్చి కనిపిస్తూ ఉంటాయి. ఈ రైస్ని కొంచెం చల్లారిన తర్వాత కదిపినట్లయితే మనకి అవి పొడి పొడిగా వస్తుంది. మరీ వేడి మీదే కలియబెట్టేస్తే మనకి ముద్ద అయిపోతుంది. అంతేనండి, ఎక్కువ మసాలా లేకుండా ఆల్రెడీ మనం చేసుకున్నటువంటి నాన్ వెజ్ కర్రీలో ఉన్న మసాలాతోటి చాలా టేస్టీగా అనిపించేటటువంటి ఈ రైస్ని చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ రైస్ని మనము చికెన్ కర్రీ, అలాగే మటన్ కర్రీసు, ఇంకా పన్నీర్ కర్రీలో కూడా చాలా బాగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిల్లుడు రైతాతోటి ఇంకా చాలా బాగుంటుంది. మరి హడావిడిగా ఉండి టైం లేనన్నప్పుడు ఇలా రైస్ని ప్రిపేర్ చేసేయండి, అలా తినేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.